బేతాళదేవి బేతాళ మాంత్రికుడు చివరి భాగం. బేతాళదేవి విగ్రహం మాయమైపోయిన తర్వాత యక్షులందరూ అదృశ్య రూపంలో ఉండి విజయశీలుడిని కుంతల దేశానికి చేర్చారు. అక్కడ విచారంలో మునిగి ఉన్న వీణాధరిని చూడగానే విజయశీలుడి హృదయం ద్రవించిపోయింది. విజయశీలుడిని చూసిన వీణాధరి కనులలో కోట్లాది నక్షత్రాల కాంతులు వెల్లివిరిశాయి. తొందరలోనే మరలా కలుస్తానని చెప్పి విజయశీలుడు మగధరాజ్యానికి బయలుదేరాడు. మగధరాజ్యాన్ని చేరుకున్న విజయశీలుడిని చూసి అందరూ ఆనందించారు. తమ రాజ్యాన్ని ఏకసైన్యమై రక్షించిన విజయశీలుడికి అందరూ జయజయధ్వానాలు పలికారు. మహారాజు ధర్మశీలుడు, మహారాణి కాంతిమతిల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మరుసటి రోజు సభ ముగిశాక విజయశీలుడు మంత్రి అయిన మణిదీపుడితో, మంత్రివర్య, మీరు భూతాలదేవి నుండి రథంలో తీసుకొచ్చిన కుంతల రాకుమారిని జాగ్రత్తగా కుంతల రాజ్యానికి చేర్చినందుకు ధన్యవాదాలని చెప్పగానే మణిదీపుడు అదిరిపడ్డాడు. రాకుమార, భూతాలదేవి అదెక్కడుంది? నేను అలాంటి పేరు ఎప్పుడు విని ఉండలేదని అన్నాడు. కుంతల రాకుమారిని నేను రథంలో తీసుకురావడం ఆ విడ్డూరంగా ఉందన్నాడు. ఏం జరిగుంటుందో అర్థమైన విజయశీలుడు మారుమాట్లాడక మిన్నకుండిపోయాడు. మరుసటి రోజు ధర్మశీలుడు కాంతిమతి రథంలో వెళ్ళిపోయారు. ఏమీ చెప్పకుండా వెళ్తున్న వారిని చూసి విజయశీలుడు ఆశ్చర్యపోయాడు. పిమ్మట ధర్మశీలుడు కాంతిమతి విజయశీలుడిని తమ అంతరంగిక మందిరానికి పిలిపించారు. కుమార, మాకు నచ్చిన ఒక రాకుమారితో నీ వివాహం నిశ్చయించామా అన్నారు. విజయశీలుడి వదనం వివర్ణమైపోయింది. మారు మాట్లాడక తల పంకించి అక్కడి నుండి వెళ్ళిపోతున్న విజయశీలుడిని మహారాణి కాంతిమతి వెనక్కు పిలిచింది. మేము మెచ్చిన రాకుమారి చిత్తరువు చూడకుండా వెళ్తున్నావే కుమారా అంటూ ఒక చిత్రపటాన్ని విజయశీలుడికి అందించింది. నిర్లిప్త వదనంతో ఆ చిత్తరువుని తిలకించిన విజయశీలుడి వదనం ఒక్కసారిగా పున్నం చంద్రుల్లా వెలిగిపోయింది. ఆ చిత్రపటంలో కుంతల రాకుమారి వీణాధరి చిత్తరువు ఉన్నది. అట్టహాసంగా వైభోగంగా విజయశీలుడు వీణాధరి వివాహ వేడుకలు ఆరంభమయ్యాయి. భూలోకం నుండి యక్షలోకానికి పందిరి వేయబడింది. మగధ కుంతల రాజ్యాల ప్రజలు మాత్రమే కాక యక్షులందరూ వివాహ వేడుకలకు హాజరయ్యారు. యక్షలోకం నుండి తెచ్చిన విచిత్రమైన విడ్డూరమైన ఊహించలేని కానుకలను చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. కులదీప మహర్షి, అంజన అందరూ వివాహ వేడుకలలో పాలు పంచుకున్నారు. వినయశీలుడు యక్షులను చూసి అమితాశ్చర్యం పొందాడు. వేడుకలలో అంజన అంతటా తానే అయ్యింది. అట్టహాసంగా వివాహ వేడుకలు ముగిశాయి. అనంతరం వైభోగంగా పట్టాభిషేకం గావించుకున్న విజయశీలుడు తన సహచరి వీణాధరి సమేతంగా మగధ కుంతల రాజ్యాలను ప్రజారంజకంగా పరిపాలన గావించాడు.